నీ ఇష్టం తల్లి, నువ్వు ఎక్కడ పువ్వు ఇచ్చినా నేను పెట్టుకుంటా. నీ తల మీదైనా చేతి మీదైనా ఇవ్వమ్మా ఒక పువ్వు, ఒక పువ్వేసి ఆశీర్వదించమ్మా లలితమ్మ. ఈరోజు మంచిగా జరిగింది పూజ, నీకు సంతోషమే కదా? ఒక పువ్వే తల్లి. నీ మెడ మీద ఉన్న మల్లె పువ్వు వేయమ్మా, నీ మెడ దగ్గర ఉంది కదా ఆ పువ్వు వేయమ్మా, పెట్టుకుంటాను అమ్మా. కొంచెం పసుపు కుంకుమ పువ్వులు ఇవ్వు తల్లి, పెట్టుకుంటాను నీ ప్రసాదంగా, నన్ను ఆశీర్వదించమ్మా. ఇవ్వు తల్లి, మెడ దగ్గరున్న మల్లె పువ్వు ఇవ్వమ్మా. ఇస్తుందా? జరుగు జరుగు, ఇవ్వమ్మా, పెట్టుకుంటాను నేను. మల్లె పువ్వు ఇవ్వు తల్లి. మంచిగా జరిగింది కదా పూజ, ఇవ్వు తల్లి, పెట్టుకుంటాను నేను ప్రసాదంగా. అమ్మ ఇచ్చేసింది.
గ్రేట్ బాబోయ్.
చాలా అసలు ఇందాక నుంచి అడుగుతున్నాం మనం, ఆ మల్లె పువ్వు కావాలంటే ఆ పువ్వే ఇచ్చింది ఆ తల్లి.
నిదర్శనం అమ్మవారు,
నిజంగా మహాప్రసాదం అమ్మ,
నిదర్శనం.
చాలా కదా బంగారు తల్లి. మళ్ళీ చూడండి, అసలు మనం అడిగింది కూడా కదలే, చాలాసేపు అయింది కదా, ఇప్పుడు చూసారా అడగగానే పడింది.
నేను అమ్మవారి నిదర్శనము అనుకున్నాను చూడు తల్లి.
ఎన్నిసార్లు నాకు ఎంత సంతోషమో ఇలా పువ్వు ఇచ్చినప్పుడు మాత్రం.
అవునవును,
అలా ప్రతిసారి అంతే, నేను ఏ పువ్వు అడుగుతానో ఆ పువ్వే ఇస్తుంది. మళ్ళీ మల్లె పువ్వు అడిగితే మల్లె పువ్వే ఇచ్చింది ఇప్పుడు.
చాలా సంతోషం తల్లి,
బంగారు తల్లి, నచ్చింది అమ్మ పూజ, బాగా జరిగింది కదా. చక్కగా అమ్మవారు గర్భగుడిలో అమ్మవారు ఉన్నట్టు వచ్చి కూర్చున్నట్టుంది ఇక్కడ ఆ తల్లి కదమ్మా.
చాలా బాగుంది అమ్మవారు.
ఇక్కడే ఉన్నావు కదా నువ్వు.